Hi friends, this is Shravani. Welcome back to my channel kasepu saradaga. ఈ వీడియోలో మీకు చూపించబోయే రెసిపీ karapusa. సింపుల్గా క్రిస్పీగా ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకోవాలంటే స్కిప్ చేయకుండా కంప్లీట్గా ఈ వీడియోని చూడండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. రెసిపీని స్టార్ట్ చేద్దామా? ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ని ప్రీహీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి హాఫ్ కేజీ శనగపిండిని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ శనగపిండిలో ఒక స్పూన్ వరకు కారము, ఒక స్పూన్ సాల్ట్, 3 స్పూన్స్ వరకు వెన్న, ఇది ఇంట్లోనే తయారు చేసుకున్న బటర్, ఇది కూడా 3 స్పూన్స్ అలా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బటర్ వేసి కలపటం వల్ల karapusa మనకి చాలా క్రిస్పీగా వస్తుంది. చూడండి, బటర్ అంతా మిక్స్ అయిన తర్వాత మనము చేత్తో ఇలా పిండిని తీసుకుంటే పిండి అన్నది మనకి ఇలా ఉండ కింద రావాలి. చూడండి ఎలా వచ్చిందో, ఇలా రావాలి. ఇలా వచ్చేంత వరకు కూడా మీరు బటర్ని యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో వాటర్ని యాడ్ చేసుకోవాలి. మరీ పల్చగా కాకుండా అలానే గట్టిగా కాకుండా దీన్ని మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ రావాలి. పిండిని మరీ పల్చగా కలిపితే ఆయిల్ని ఎక్కువ పీల్చేసుకుంటాయి, లేదా గట్టిగా కలిపితే తినేటప్పుడు మనకి గట్టితనం వచ్చేస్తుంది karapusaకి. అలా కాకుండా ఈ కన్సిస్టెన్సీ ఉండేలా చూసుకోవాలి. అలానే karapusa వేసుకోవడానికి ఇలా చిన్న హోల్స్ ఉన్నదాన్ని పెట్టుకోవాలి. ఇప్పుడు మనము కొంచెం చేతిని తడి చేసుకుంటూ పిండిని మనం karapusa వేసే దానిలో వేసేసుకోవాలి.
ఇది మొత్తం ఫిల్ అయ్యే వరకు వేసుకుని ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులో మనము karapusaను వేసేసుకోవటమే. ఆయిల్ వేడిగా ఉన్నప్పుడు మాత్రమే ఇలా వేసిన వెంటనే karapusa మనకి పైకి వచ్చేస్తుంది. ఆయిల్ చాలా వేడిగా ఉండేలా మాత్రం మనం చూసుకోవాలి. చూడండి, మనకి karapusa వేగే కొద్దీ ఆయిల్ బుడగలు అన్నవి అలా తగ్గిపోతూ ఉంటాయి. ఇప్పుడు టర్న్ చేసుకుని కూడా మనం బోత్ సైడ్స్ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత ఆయిల్లోంచి తీసేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ది వేసేటప్పుడు ఆయిల్ని ఒక 30 సెకండ్స్ మళ్ళీ హై ఫ్లేమ్ పెట్టుకుని ఆయిల్ మళ్ళీ హీట్ అయిన తర్వాత అప్పుడు మీడియం ఫ్లేమ్ చేసుకుని మరొక దాన్ని వేసుకోవాలి. ఇలా చేయటం వల్ల karapusa మనకి ఎవ్రీ టైం వేసేది కూడా చాలా క్రిస్పీగా వస్తాయి. దీన్ని కూడా బోత్ సైడ్స్ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని తీసుకోవాలి. అంతే అండి. ఇలా అంత మనం కలుపుకున్న పిండి అంతటిని కూడా వేసేసుకోవాలి. ఎంతో టేస్టీగా అండ్ సింపుల్గా అయిపోయే karapusa రెడీ అయిపోయినట్టే. చాలా క్రిస్పీగా ఉంటుంది తినటానికి. అండ్ 10 to 15 minutes time కూడా పట్టదు మనకి ఇది చేసుకోవటానికి. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అని నాకు కామెంట్లో చెప్పండి. ఈవినింగ్ టైంలో స్నాక్ కింద చాలా బాగుంటుంది తినటానికి. మీకు ఈ రెసిపీ నచ్చుతుందనే అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.